Hi friends, welcome to our simple vibe channel. నా ఛానల్ మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. Part seventy. సరిపోయింది అంటూ పెళ్ళి ఎలాగైనా అయినట్టే ఇక అనుకున్న రాధిక గారు హారతి ప్లేట్ తీసుకొచ్చి హారతిచ్చాక ఆద్యను లోపలికి తీసుకొచ్చి దీపం పెట్టించారు. ఇంతలో ఆంటీ అంటూ పిలిచింది రాధిక గారిని ఆద్య. ఏంటి అంటూ రాధిక గారు ఉరిమి చూసేసరికి బెదిరి రెండు అడుగులు వెనక్కి వేసింది ఆద్య. కంగారులో చేతులు పిసుకుంటున్న ఆద్య, అది అది ఆయన ఆ రోజు కాస్త మితిమీరి మాట్లాడేసేసరికి కాస్త నేను కూడా నోరు జారి అని అంటుంటే, నేను అడిగింది నేను చూసింది అందుకు కాదు, నిన్ను నా కొడుకుని పెళ్లి చేసుకుంటే నేను నీకేమవుతాను అంటూ సీరియస్గా అడిగారు రాధిక గారు ఆద్యని. అలాంటి పిలుపు నాకు కావాలి, అలా పిలిస్తేనే మాట్లాడు నాతో అంటూ రాధిక గారు కిచెన్లోకి వెళ్తుంటే అత్తయ్య అని నత్తి నత్తిగా పిలిచేసరికి, నా కొడుకు నీకు నత్తి ఉందని చెప్పనే లేదు నాకు, ఉండు వాడిని ఇప్పుడే అడిగేసి వస్తాను అన్నారు రాధిక గారు. అయ్యో అత్తయ్య, నాకు నత్తి లేదు, ఆ పిలుపు కొత్తగా ఉంది నాకు, ఇక నుంచి మిమ్మల్ని అలాగే అలవాటు చేసుకుంటాను అని అంది ఆద్య. సరే వెళ్ళి ఫ్రెష్ అవ్వన్నారు ఆవిడ. అది మీకు కోపం ఏమీ లేదు కదా అని అడిగింది ఆద్య. ఊహు లేదు వెళ్ళు, ఇంతకీ నీ గాయం ఎలా ఉంది రుద్ర చెప్పాడు. తగ్గుతుంది, కాస్త పెయిన్ ఉంది కానీ పర్లేదు ఆంటీ అనబోయి మళ్ళీ అత్తయ్య అంది. సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తే రిలీఫ్ ఫీల్ ఉంటుంది మా అనగానే ఇక ఆద్య తన రూమ్కి వెళ్ళేసరికి లాక్ చేసి కనిపిస్తుంటే అది ఎవరి పనో తెలుసు కనుక పక్కనే ఉన్న రుద్ర రూమ్కి వెళ్ళింది ఆద్య. రుద్ర గారు, మీరు నా రూమ్ని ఎందుకు ఇలా లాక్ వేశారు అని అడగబోయి షర్ట్లెస్గా ఉన్న అతని బేర్ బాడీని చూస్తూ గుటకలు మింగింది ఆద్య. ఓన్లీ టవల్తో ఉండేసరికి చేతిలో ఉన్న ఫోన్ని నలిపేస్తుంది కంగారులో ఆమె. ఇంతలో చిన్ను, మమ్మ మా ఇద్దరిని ఇలా ఫోటో తీయి అనేసరికి కాస్త తన చూపులు మళ్లించేస్తూ సరే అని ఇద్దరికి కలిపి ఫొటోస్ తీస్తుంది ఆద్య. చిన్ను ఆపమనే వరకు ఆగకుండా తీసేసరికి ఇంకా ఎంతసేపే ఇలా, నా హ్యాండ్స్ పెయిన్ వస్తున్నాయి అంది ఆద్య. మమ్మ వెయిట్, నా వైట్ లాంగ్ ఫ్రాక్ ఉంది, దాన్ని ఇప్పుడే తీసుకొస్తా, వెయిట్, ఈలోపు రుద్ర అంకుల్ని సింగిల్ పిక్స్ తీ అంటూ ఆద్యకి కూతురు గారి ఆర్డర్ ఇచ్చేసరికి అసలు అదంతా ఎంత కష్టమైన పనో హార్ట్ బీట్ ఒక పక్క పెరిగిపోతుంటే ఆద్య బాడీ మొత్తం షివరింగ్ వచ్చేస్తుంది.
రుద్రగారు నేను ఇప్పుడే వస్తాను, అది చిన్ను క్లాత్స్ అన్నీ కిందే ఉన్నాయి కదా, నేను వేసి తీసుకొస్తాను, వెయిట్ చేయండి అంటూ తడబడుతూ కంగారుగా వెళ్ళిపోతుంటే, ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావు? హా, స్టిల్స్ ఇస్తాను, ఫొటోస్ తీ, నువ్వు కదిలావంటే కాలు విరక్కొట్టేస్తాను అని రుద్ర ఆద్యని బెదిరించేసరికి రుద్ర వైపు బేలగా చూస్తూ, నాకు భయం వేస్తుంది రుద్ర గారు, మీతో ఇలా ఒంటరిగా ఉండాలంటే, ఇప్పటికీ వదిలేండి నన్ను అంది ఆద్య అతనితో. లే ఫోటో తీ, ఆ వంకతో నువ్వు నన్ను ఎక్కడో కావాలంటే అక్కడ చూసుకో, ఫ్రీ ఆఫర్ నీకు, ఎలానో ఇంతకుముందు కళ్ళార్పకుండా తినేసేలా చూసావు కదా నన్ను, ఇంకేం ఇప్పుడు డైరెక్ట్గా చూస్తూ తిను, ఫ్లేవర్ అప్పుడు ఇంకా బాగుంటుంది అని రుద్ర అనగానే, ఆ రుద్ర గారు ముందు మీరు నాకు దూరం జరగండి, ఫోటో తీస్తాను మీకు అంది ఆద్య. రుద్ర చెప్పినట్టు ఎప్పుడైతే ఫోటో తీస్తుందో అదే క్షణంలో రుద్ర కూడా ఫొటోస్కి ఫోజ్ ఇచ్చే పనిలో పడ్డాడు. కానీ ఒంటికి చుట్టుకున్న టవల్ వదిలవ్వడం, అది రుద్ర నుంచి జారి కిందకి పడడం, అదే క్షణంలో ఆద్య ఫోటో తీయడం వెంట వెంటనే జరిగిపోయేసరికి ఆద్య గట్టిగా కళ్ళు మూసేసుకుంటూ ఆమె అరిచేలోపే ఆ పిలుపు బయటికి రాకుండా వెంటనే టవల్ సర్దుకున్న రుద్ర ఆద్య దగ్గరకు వచ్చి ఆమె పెదవుల్ని మూసేశాడు అతను. రుద్ర పెదవులు ఆద్య పెదవుల మీద దండయాత్ర చేస్తున్నా సరే ఆద్య బ్రెయిన్లో చిలిపి ఆలోచన వచ్చేసరికి రుద్ర అలా వదిలాడో లేదో వెంటనే రుద్ర నుంచి దూరం జరిగి, రుద్ర గారు ఈ స్టిల్ అయితే నిజంగానే అదిరిపోయింది, అందుకే దీన్ని ఎవరికి చూపించాను, నా దగ్గర దాచేసుకుంటాను, ఇంకా ఇప్పుడు తీసిన ఫోటోకి ఫోటో ఫ్రేమ్ కూడా కట్టించేస్తాను, నాకు తెలిసి ఎప్పుడో చిన్నప్పుడు అనుకుంటా కదా ఇలా దిగింది మీరు, అందుకే ఇప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు అలా ఎలా కావాలంటే అలా చూసేసుకోవచ్చు, మిమ్మల్ని మీరే ఫ్రీ షో, ఏమంటారు అని ఆద్య నవ్వుతూ అంటుంటే, ఓహో అప్పుడే అలా పెళ్ళయిందో లేదో వెంటనే బ్లాక్మెయిల్ చేసే పద్ధతి బాగానే వచ్చేసిందనమాట నీకు. నాకు చూడాలనిపించడం కాదే, నీకు నీకు చూడాలనిపిస్తుంది నన్ను చెప్పు నన్ను అలా, ఇంకేం అయినా నీ ఎదురుగా నేనుంటే ఆ ఫోటో ఎందుకు చెప్పు నీకు, ఆ ఫోటో నాకెలా ఇచ్చేసేయ్, నా ఓపెన్ షో ఫుల్గా నీకు ఇప్పుడే చూపించేస్తా, ఎలానో ఇప్పుడు చూసేసావు కదా, ఒకసారి చూసినా వంద సార్లు చూసినా ఒకటే, నో ప్రాబ్లం.
ఆద్య వైపు రుద్ర మెరుపు వేగంతో కదిలి ఆద్యని చేరుకున్నాడు. ఆమె చేతిని అందుకుని క్షణంలో చుట్టూ బిగించాడు. కానీ ఏ లాభం, అప్పటికే తన బ్లౌజ్లో దాచేసింది ఆమె మొబైల్ని. దాంతో చిన్న చిరునవ్వు ఒకటి నవ్విన ఆద్య రుద్రాని పక్కకు తోసి, అంటే రుద్ర గారు పక్కకి వెళ్ళారు. ఆద్య తోయడం వల్ల అవుతుందా అసలు? సోఫా వెనక్కి పరుగు తీసింది. ఏ ఆద్య, మర్యాదగా ఆగు అంటూ అటు పరుగు తీశాడు రుద్ర. ఆమె ఎటువైపు వెళ్తే అటువైపు అచ్చం తేనె కోసం వేటాడుతున్న తుమ్మెదలా ఆమె వైపు పడ్డాయి అతని అడుగులు. ఇదంతా చూస్తున్న ఆరాధ్యకి అదో ఫన్నీ గేమ్లో ఫీల్ అయిపోతూ రుద్రాని ఎంకరేజ్ చేస్తుంటే పళ్ళు నూరుకోవడం ఆద్య సొంతం. కానీ ఆరాధ్య నవ్వుతుంటే నచ్చింది ఆమెకు. రుద్ర మాత్రం సీరియస్గా, ఏయ్ మర్యాదగా నా ఫోన్ నాకు ఇవ్వవే అన్నాడు ఆద్య కళ్ళలోకి చూస్తూ. అలా ఎలా ఇస్తాను రుద్ర సార్, ఇప్పటి వరకు నన్ను మీరు ఎంత ఏడిపించారో మీకు గుర్తులేదేమో, కానీ నాకు బాగానే గుర్తుంది. ఇప్పుడు రివెంజ్ అర్థమవుతుందా మీకు అంది ఆద్య కవ్విస్తూ తన నాలికలతో పెదవుల మీదుగా రాసుకుంటూ. ఉఫ్, కావాలి అనే కదా చేస్తుంది నువ్విప్పుడు, కానీ దొరికాక మాత్రం గుర్తుపెట్టుకో అంటూ తన హ్యాండ్స్ ముందుకు తెచ్చుకున్న రుద్ర ఫింగర్స్ బ్యాక్కి బెండ్ చేస్తూ వస్తున్న సౌండ్స్కి ఆద్య కూడా ఊడుతుంది అని సింబాలిక్గా చెప్పేస్తుంటే చిరుకోపంగా చూసిందామె. ఆద్య అలా ఉంటే రుద్రకు కూడా లోపల నచ్చింది. ఆద్య తనతో ఫ్రీగా నవ్వుతూ కవ్విస్తుంటే ఆ విషయాన్ని బయట పెట్టలేదు. ఎప్పుడు మూడిగా ఏడుస్తూ డల్గా ఉండే ఆద్య ఇప్పుడు తనతో సరదాగా నవ్వుతుంటే వెంటనే ఆమె పెదవులపైన ముద్దు పెట్టేసుకోవాలనిపిస్తుంది అతనికి. కానీ ఎంత కంట్రోల్ చేసుకుంటున్నాడో అతనికే తెలుసు ఆ సంగతి. ఎందుకనో తెలీదు, ఆమె పెదాలపైన వస్తున్న ఆ చిన్న నవ్వు కోసం ఏదైనా చెయ్యాలనిపిస్తుంది అతనికి. ఎందుకనో తెలీదు, పెళ్ళంటే ఇంట్రెస్ట్ లేని అతనికి తనని మాత్రమే పెళ్లి చేసుకోవాలంత ఇంట్రెస్ట్, ఇష్టం అసలు ఎలా కలిగిందో తలుచుకుంటుంటేనే నవ్వొచ్చేస్తుంది అతనికి. ఒక చిన్న స్టెప్, ఒక చిన్న స్టెప్ వేస్తే చాలు అల్లుకుపోవడానికి చూస్తున్నాడు అతను ఆమెను. రుద్ర ఇంతవరకు ఆలోచించలేదు, కానీ ఇప్పుడు ఆలోచించాల్సి వస్తుంది. తానే ఆద్య కోసం క్రియేట్ చేస్తే పోలా అనుకున్నాడు. అలా అనుకోగానే అతడు మార్క్ ఆఫ్ స్మైల్ రుద్ర పెదవులపైకి వచ్చేసింది.
నువ్వా ఫోన్ ఇప్పుడు ఇవ్వకపోతే నేనే స్వయంగా తీసుకోవాల్సి వస్తుంది అన్నాడు రుద్ర ఆద్యతో. మీరా అలా ఎలా తీసుకుంటారు? అంతకు తెగించడం అన్న ధైర్యంతో సవాల్ విసిరింది ఆద్య. ఒక మగాడు ముందు సవాల్ విసిరితే ఏ మగాడైనా ఆగుతాడా? అది కూడా తన లైఫ్ పార్ట్నర్ అయితే ఇంకా హద్దంటూ ఏముంది అసలు? హ? రుద్ర లాంటి వాడైతే అస్సలు అలాంటి ఛాలెంజ్లు అంటేనే మహా ఇష్టం కదా. సో ఎలాగైనా దాన్ని బ్రేక్ చెయ్యాలనే చూస్తాడు. రుద్రతో సవాలంటే తను తవ్వుకున్న గోతులే తనే పడ్డట్టు అన్న విషయం తెలియని ఆద్య నాలుక బయటపెట్టి మరీ వెక్కిరిస్తుంది అతన్ని. రుద్ర క్షణంకాలం పాటు ఆమె కళ్ళ మీద నుంచి చూపులు కొద్ది కొద్దిగా కిందకి పోనించాడు. అది మెల్లమెల్లగా ఆమె నుదుటి మీద నుంచి ముక్కు మీదకు జారి, కంఠం మీద నుంచి మరింత కిందకి జారి ఆమె ఎదలోతుల్లో దాచిన మొబైల్ ఉన్న ప్లేస్లో నిలిచిపోయాయి అతని చూపులు. అది వెంటనే పసిగట్టిన ఆద్య సార్ అని చిన్నగా నిట్టూర్చి బయట సర్దుకున్న ఆమె తన ఎదకు చేతులు అడ్డు పెట్టుకుని, ఏంటి మీరు చేసే పని, చీటింగ్ ఇదంతా అంది ఆద్య కోపంగా. ఏది చీటింగ్? అతని కళ్ళు తాపీగా తీరికగా గుచ్చుగుచ్చు చూస్తున్నాయి అక్కడే. అతను అలా చూస్తున్నాడని తెలిసేసరికి సిగ్గుతో చితికిపోతుంటే అదే టైంలో ఆమె జాకెట్లో ఉన్న ఫోన్ కాల్కి కాల్ వచ్చేసరికి అది కాస్త వైబ్రేట్ అవుతుంటే ఉలిక్కిపడింది ఆద్య. అతన్ని ఏడిపించడం ఏమో కానీ తనకి ఏదోలా అయిపోయేలా ఉంది ఆ వైబ్రేట్కి. పళ్ళు బిగించి ఆద్య రుద్ర ఫోన్ బయటికి తీసి ఇచ్చేద్దాం అనుకునేలోపు చిన్ను ఆద్య పైట పట్టుకుని లాగేసరికి పిన్ను ఊడి ఆమె పైట కొంగు పూర్తిగా చెదిరిపోయింది. అడ్డులేని పైటకి ఆమె అందాలు రుద్ర కళ్ళకి మరింత స్పష్టంగా కనిపించాయేమో. బిక్క చచ్చిపోయింది దాంతో. అతడు చూస్తున్నాడు అని తెలిసేసరికైతే ఆద్య మమ్మ ఫోన్ అంది ఇంతలో ఆరాధ్య ఆద్య వైపు చూస్తూ. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే హైప్ కూడా ఇవ్వండి. And thank you watching for this video.